ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తివంతుడా, సర్వాధికారి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 14వ కీర్తన 6వ చరణము. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే బాధపడే వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఎవరైతే మనకి బాధపడతా కనిపిస్తూ ఉన్నారో, ఎవరైతే బాధపడేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఏం చేస్తామంటే వారి ఆలోచనని, అంటే వారిని మనము తృణీకరిస్తూ ఉంటాము. అంటే వారి ఆలోచనను తృణీకరిస్తున్నాము అంటే వారిని మనము లెక్క చేయటం లేదు, వారిని మనం పరిగణలోనికి తీసుకోవటం లేదు. వారిని మనం ఏం చేస్తున్నామంటే తృణీకరిస్తూ ఉన్నాం. వారు ఎందుకు బాధపడుతున్నారని మనం ఆలోచన చేయము, కానీ వారు చెప్పేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు వాళ్ళ ఆలోచనలను మనం ఏం చేస్తూ ఉంటామంటే తృణీకరిస్తూ ఉంటాము. కానీ అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఎవరు వారు అంటే ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరి ఆలోచనలు తృణీకరించబడ్డాయో వారిని దేవుడు వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఏంటన్నా, ప్రియ సహోదరి సహోదరుడా, బాధపడే వారిని మనం తృణీకరిస్తూ ఉన్నాం. వారిని ఓదార్చటం లేదు, వారితో మాట్లాడటం లేదు, వారితో సహవాసం చేయట్లేదు, వారికి మన ప్రేమను చూపించలేకపోతూ ఉన్నాం. కానీ మన ప్రేమ కంటే, మన ఆదరణ కంటే దేవుడే వారిని ఆదరిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. వారికి ఎవరు ఆశ్రయముగా ఉన్నారు అంటే, వారికి ఎవరు తోడుగా ఉన్నారు అంటే, వారికి ఎవరు అండగా ఉన్నారు అంటే, వారి ఆలోచనని ఎవరు పరిగణలోనికి తీసుకుంటున్నారు అంటే దేవుడైనటువంటి యెహోవా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయంలో బాధపడుతూ ఉన్నావు? నిన్నెవరు పట్టించుకోవట్లేదా? నీకెవరు సహాయము చేయట్లేదా? నీతో ఎవరు మాట్లాడట్లేదా? నీ ఆలోచనలను ఎవరు అర్థం చేసుకోవట్లేదా? దిగులు చెందకు, భయపడకు. అయినను అంటే ఇలాంటి పరిస్థితుల్లో నీవున్నను, ఇలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నాను, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును మనం చూసినట్లయితే యెహోవా వారికి ఆశ్రయముగా ఉన్నాడు. ఈ లోకంలో అనేక మంది సహాయం కోసం మనం వెళ్తూ ఉంటాం. అనేక మంది వారి యొక్క చెంతకు మనం వెళ్తూ ఉంటాం. వారు మనల్ని ఆశ్రయించకపోవచ్చు, వారికి మనం సహాయం చేయకపోవచ్చు, వారు మనతో మాట్లాడకపోవచ్చు. కానీ అయినను అలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నను యెహోవా వారికి ఆశ్రయము. కాబట్టి ఈరోజు నువ్వు ఎవరి ఆశ్రయం కోసం ఎదురు చూస్తావు ఉన్నావు? అయ్యో, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా ఆలోచన ఎవరు పట్టించుకోవట్లేదు, నా మాటలు ఎవరు పట్టించుకోవట్లేదు అని నిస్సహాయ స్థితిలో నీలో నువ్వు కుమిలిపోతూ ఉంటుంటే, నీ సమస్యను ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక, నీ ఆలోచనలు ఎవరితో పంచుకోవాలో తెలియక నువ్వు నలిగిపోతూ ఉన్నట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి దేవుడు నీకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు నాకు ఆశ్రయమై ఉన్నాడు. నిన్నెవరు పట్టించుకోవట్లేదు, నీ మాటలు ఎవరు లక్ష్య పెట్టట్లేదు, నీ ఆలోచన ఎవరు అంగీకరించట్లేదు. అయినా దిగులు చెందకు. ఎందుకు అంటే దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి అట్టి ఆశ్రయకర్త అయినటువంటి దేవుడు మనకుండగా ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు మనల్ని ఆశ్రయించకపోయినా, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు మన ఆలోచనలను అర్థం చేసుకోలేకపోయినా, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు మనతో మాట్లాడకపోయినా మనకి ఎవరు ఆశ్రయముగా ఉన్నారు అంటే అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు నేను దిగులు చెందొద్దు, నిరాశపడొద్దు. ఎవరు మాట్లాడట్లేదని, ఎవరు పట్టించుకోవట్లేదని, నా ఆలోచనలు ఎవరు అంగీకరించట్లేదని, నా ఆలోచనలను తృణీకరిస్తున్నారని దిగులు చెందకు. దేవుడే మనకి ఆశ్రయము. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. నీవు మాకు ఆశ్రయంగా ఉన్నందుకు వందనాలు. మా ఆలోచనలను నీవు అంగీకరిస్తున్నందుకు వందనాలు ప్రభువా. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మాకు ఆశ్రయంగా ఉండి మమ్మల్ని నడిపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.